హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. రాగులలో బాగా కాల్షియం ఉంటుంది, బెల్లంలో ఐరన్ బాగా ఉంటుంది, పల్లీలు రక్తం పట్టడానికి బాగుంటుంది. కాబట్టి రోజుకొక లడ్డు తిన్నా ఇది బాగుంటుంది. రాగి పిండి వన్ కప్, పల్లీలు హాఫ్ కప్, బెల్లం వన్ కప్. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక మందంపాటి బాండీ పెట్టుకొని హాఫ్ కప్ పల్లీలు వేసుకొని సన్నటి మంట మీద బాగా వేయించుకోవాలి. ఏదే కానీ మాడిపోకుండా చూసుకోండి. గింజ లోపల వరకు బాగా వేగాలి అంటే సన్నటి మంట మీద పెట్టుకొని వేయించుకోండి. మనం పల్లీలు వేసి చేసుకుంటున్నాం కాబట్టి పల్లీలు తినడం వల్ల కూడా రక్తం బాగా ఉంటుంది. పల్లీలు బాగా వేయించుకోవాలి. చూడండి, పల్లీలు వేగినది లేనిది ఒకటి ఇలా చెక్ చేస్తే చూడండి ఎంత బాగా వేగిందో ఇది. ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని రాగి పిండి ఒక కప్పు వేసుకొని సన్నటి మంట మీద వేయించుకోవాలి. పాలల్లో కన్నా రాగులలో కాల్షియం బాగా ఉంటుంది కాబట్టి రాగులతో లడ్డు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన ఆడవాళ్లకు కాల్షియం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. కాబట్టి రాగులతో చేసే రాగుల జావా కానీ రాగుల లడ్డు కానీ ఇలా రాగులను ఏదో ఒక విధంగా తీసుకున్నట్లయితే కాల్షియం బాగుంటుంది. రాగి పిండిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. రాగి పిండి వేయిస్తుంటే ఎంత మంచి వాసన వస్తుంది చూడండి. ఎదిగే ఆడపిల్లలు కూడా దీన్ని రోజు ఒకటి తీసుకున్నట్లయితే ఈ రాగి లడ్డును బాగుంటుంది. ఇలా బాగా వేయించుకున్న రాగి పిండిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని జీడిపప్పు బాదం పప్పు వేసుకొని వేయించుకోవాలి. మాడిపోకుండా వేయించుకోండి. ఇలా వేయించుకున్న వాటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. వేయించుకున్న పల్లీలను ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వీటిని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న పల్లీలలోకి పూర్తిగా చల్లారిన ఈ రాగి పిండిని మిక్సీ జార్లో వేసుకొని బెల్లం ఒక కప్పు వేసుకొని వీటన్నింటిని మిక్సీ చేసుకుందాం. ఇలా మిక్సీ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మిక్సీ చేసుకున్న దాన్ని ఇలా ఒకసారి చేతితో అంతా బాగా కలుపుకొని వేయించుకున్న జీడిపప్పు బాదం పప్పును ఇందులో వేసుకొని లడ్డూల్లాగా చుట్టుకోవాలి. ఇలా లడ్డూల్లాగా చుట్టుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఈ లడ్డూలు పదహైదు రోజులు నిల్వ కూడా ఉంటాయి. ఇందులో రాగి పిండి, పల్లీలు, బెల్లము అన్నీ ఉన్నాయి కాబట్టి ఇలాంటివి రోజు ఒకటి తిన్నా ఆరోగ్యం బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరుతున్నాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్ప మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి. Thank you for watching.